జన హృదయ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి యొక్క, మా అందరి యొక్క, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క లీడర్, మనసున్న లీడర్ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రాజమహేంద్రవరం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుతూ ఉన్నారు ప్రజలు. నిజంగా జగనన్న ముఖ్యమంత్రి కింద ఉండి ఉంటే ఇంకా ప్రజలకి, ప్రత్యేకించి పేద వర్గాలకి ఎంతో మంచి చేసే వ్యక్తి. మరి ఇవాళ మనకు రాష్ట్రంలో కనబడుతూ ఉంది, రాష్ట్రంలో ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి ఏ రకంగా అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్లని అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. బడ్జెట్లోన ఏ రకమైన సూపర్ సిక్స్లు అందులో కనబడట్ల. ప్రజలకి 5 సంవత్సరాలు ఈ నిరీక్షణ చేయాలా అని ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి జగనన్నకి దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలి. రాష్ట్ర ప్రజలకి ఇంకా మరింత ఎన్నో సేవలు చేయాలి. రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆ రోజు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి మహిళని లక్షాధికారి చేస్తానని ఆయన మాటలు ఇచ్చారు. మరి ఆయన తనయుడు ప్రతి మహిళని కూడా రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా మేమందరం కూడా ఆకాంక్షిస్తూ, మరి దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ప్రజాసేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish him all the best అండి. జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.